Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో అయితే నేను వేసిన అదే ఊరగాయలు స్టార్ట్ అయ్యాయి కదండి, ఊరగాయ పచ్చళ్ళు. సరే, ఏ ఊరగాయ పచ్చడి స్టార్ట్ చేశాను ఏంటి అనేది చూపిస్తాను. అలాగే కొన్ని ఇంట్లో నా డైలీ రొటీన్ వర్క్స్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో ఇంట్రెస్టింగ్గానే ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోనైతే. అలాగే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇదిగోండి, first seasonal mangoes, seasonal fruit కదండి, కింగ్ ఆఫ్ the fruits అంటారు మ్యాంగోస్. మామిడి పళ్ళు అయితే తీసుకొచ్చాము. అయితే మామిడి పళ్ళు ప్రతి సంవత్సరం తినడానికి మేము ఒక ప్రాసెస్ ఉంటుందండి. ఫస్ట్ అయితే ఖచ్చితంగా దేవుడికి అయితే పెట్టుకుంటాము. దేవుడికి పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక ముత్తైదుకి బొట్టు పెట్టి ఇస్తాను. ఇది మా అత్తయ్య గారు ఎక్స్పైర్ అవ్వకముందు వరకు ప్రాసెస్. తర్వాత ప్రాసెస్ ఏంటంటే మామిడి పళ్ళు దేవుడికి పెట్టుకున్న తర్వాత అత్తయ్య గారి పేరు చెప్పి ఎవరికైనా ఇస్తామండి. అంటే అయిన వాళ్ళకి కాదు, బయట వాళ్ళకి ఎవరికైనా టెంపుల్ దగ్గర కానీ అక్కడ కానీ ఎవరైనా ముత్తైదులు ఉంటే అత్తయ్య గారి పేరు చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళి ఇస్తారు. తర్వాత నేను ఇంకా ఎవరికైనా ముత్తైదుకి బొట్టు పెట్టించి మోస్ట్లీ నైంటీ పర్సెంట్ అమ్మకి ఇస్తానండి బొట్టు పెట్టి. ఇది ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచి వస్తుంది, అంటే ఒకే ఊర్లో ఉంటాం కాబట్టి కుదరకపోతే మనం ఏం చేయలేము, ఎవరికైనా ఇవ్వచ్చు. అలా ఇచ్చి నేనైతే తినడం స్టార్ట్ చేస్తా. దేవుడికి పెట్టుకున్నాక ఇంకా మా వారైతే చెప్పాను కదా ఈ మధ్య అత్తయ్య గారి పేరు చెప్పి ఎవరికైనా మనం ఏదన్నా ఎవరికైనా ఇచ్చేటప్పుడు, అంటే ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ అండి, అందరిది కాదు. మనం అయిన వాళ్ళకి ఉన్న వాళ్ళకి అలా ఇచ్చే కన్నా ఎవరికైనా పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఇస్తే పితృదేవతల ఆత్మ కూడా సంతృప్తి చెందుతుందండి. అలాగే మనకి కళ్ళకి కనపడే వాళ్ళ ఆకలి తీరితే అది కూడా మనకి సాటిస్ఫాక్షన్ కదా. మనం ఇచ్చుకోవచ్చు ఎవరికైనా. ఇప్పుడు ఏ నోములు వ్రతాలు ఏమన్నా చేసుకున్నా కూడా మనం అయిన వాళ్ళకి పెట్టుకోవచ్చు. ఇలా ఎవరి పేరన్నా చెప్పి పెద్దవాళ్ళ పేరు చెప్పి ఇచ్చేటప్పుడు కనుక ఎవరన్నా బయట వాళ్ళకి, మనకి లేని వాళ్ళు ఉంటారు కదండి టెంపుల్స్ దగ్గర అక్కడ కూర్చుని ఉంటారు కదా. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ దేవుడు ఉంటాడని నమ్మాలి మనం. అలాంటి వాళ్ళ ఆకలి తీరిస్తే దేవుడు సంతోషపడతాడు. అలా కాకుండా గంపలు గంపలు తీసుకొచ్చేసి ఇంట్లో వాళ్ళకి అయిన వాళ్ళకి చుట్టాలకి అలా ఇచ్చుకునే కన్నా ఇలా ఇవ్వడం అనేది మంచిది అని నా ఒపీనియన్ అనమాట. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. తర్వాత ఇందాక చూపించా కదా టమాటాలు, టమాటాలు అయితే ఊరగాయ పచ్చడి పెట్టడానికి తీసుకొచ్చారు. టమాటాలు కడిగేసి ఇంకా ఆరబోసాను. ఆరబోసాక ఇదిగోండి మిగిలిన పనులు చేస్తున్నాను కొన్ని. ఇంకా అయిపోయింది మార్నింగ్ పూజ వంట అదంతా అయిపోయింది అనమాట. టమాటాలు ఆరబోసాక ఇక్కడ ఇదిగో కాటన్ శారీ చూపిస్తున్నా కదా, ఇదైతే ఎప్పుడుదోనండి, అంటే ఎక్కువ ఏం కట్టలేదు. పళ్ళు దేనికో పట్టి హోల్ పడింది. అప్పుడు ఏం చేశానంటే పళ్ళు దగ్గర డ్యామేజ్ అయినంత మటుకు కట్ చేసేసి ఫోల్డ్ చేసి కుట్టాను. అయితే అది ఏంటంటే శారీ అలా కట్ చేసి కుట్టడం వల్ల చిన్నదైందనమాట. సో ఇంకా సమ్మర్ కదా, పాపకి ఫ్రాక్ కుడదామని చెప్పేసి చూస్తున్నా, కటింగ్ చేసి పెడదాము, టూ డేస్ ఆకు కుడదాంలే అని. ఆ రెడ్ పళ్ళు వచ్చేసరికి పైన బాడీ పార్ట్కి హ్యాండ్స్కి వేద్దాము, గ్రీన్ కలర్ వచ్చి కింద వేద్దాము. ఆ ఆరెంజ్ ఎల్లో మల్టీ కలర్ చూడాలి ఏం చేయాలనేది. నేను ఫ్రాక్ కంప్లీట్ అయ్యాక మీకు షేర్ చేస్తాను. అలాగే ఇక్కడైతే ఇంకా టమాటాలు ఆరిపోయాక తుడిచేసేసి ఇంకా నేనైతే జాడీలోకి కట్ చేసేసుకుంటున్నాను. అయితే నేను ఇందులో కొలతలు అవి చూపిద్దామని వీడియో షూట్ చేశాను, కానీ అంటే ఆల్రెడీ ఇప్పటికే మీరు ఒకవేళ పచ్చడి పెట్టేసుకుని ఉంటే ఓకే, ఇంకా పెట్టుకోకపోతే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లాస్ట్ ఇయర్ తీసిన వీడియో ఉంది, ఫుల్ పక్కా కొలతలతో టమాటా ఊరగాయ పచ్చడి అయితే లాస్ట్ ఇయర్ వీడియో పెట్టాను, అది డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను, అది చూడండి మీరు కనుక ఇవాళ రేపట్లో పచ్చడి పెట్టేసుకోవాలనుకుంటే. ఆల్రెడీ పచ్చడి పెట్టేస్తే ఓకే, ఒకసారి చూడండి మీరు ఎలా చేస్తున్నారు ఏంటని. ఇక్కడ టమాటాలు కట్ చేస్తూ చిన్న పాపకి హాలిడేసే అండి, పెద్ద పాపకి ఇంకా కాలేజ్ ఉంది, చిన్న పాపకి హాలిడేసే. ఇంకా మేమిద్దరం అయితే మూవీ పెట్టుకుని చూస్తున్నాం, ఓల్డ్ మూవీ. ఆ మూవీ ఏంటో మీరు ఐడెంటిఫై చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు ఇట్లాగా కొంచెం ఓల్డ్ మూవీస్ కానీ ఫ్యామిలీ మూవీస్ కానీ అలాంటివంటే ఇష్టం అనమాట. ఇంట్లో అందరూ పిల్లలు మా వారు ఉన్నప్పుడైతే వాళ్ళు కొంచెం కొత్త కొత్త మూవీస్ పెట్టుకుంటారు. కొత్తవి చూస్తాను కానీ ఇలా పాతవి పెట్టుకుంటే కొంచెం ఫ్యామిలీ గురించి అంత తెలుస్తుంది కదా అని చెప్పేసి అవి చూస్తాను. ఆ మూవీ పేరేంటో మాత్రం కామెంట్ చేయండి మీకు తెలిస్తే కనుక. చాలా ఫేమస్ మూవీ అండి, చాలా బాగుంటుంది కూడా. ఇంక ఇక్కడైతే ముక్కలు కట్ చేసేసిన తర్వాత పసుపు ఉప్పు వేసి పెట్టేస్తున్నానండి. ముక్కలు మనం ప్లాస్టిక్ డబ్బాలోకైనా కట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ జాడీలన్నీ కడిగించేసి ఉంచేసాను కదా, మొత్తం ఊరగాయలన్నీ అయిపోయాక జాడీలు క్లీన్ చేసేసి ఉంచుతానండి. ఇంక అందుకని సర్లేని జాడీలోనే పెట్టేస్తున్నాను. ఉప్పు, ఇది ఉప్పు అయితే నార్మల్ సాల్ట్ కాదండి, రాళ్ళు ఉప్పుని ఎండబెట్టి అది పౌడర్ చేసిన ఉప్పు, ఊరగాయ ఉప్పు విడిగా అమ్ముతారనమాట. మనకి ఇక్కడ విజయవాడలో అయితే సత్యనారాయణపురంలో రమాయిల్ మిల్ అని ఫేమస్ షాప్ ఉంటుంది. అక్కడైతే ప్రత్యేకం ఊరగాయల సీజన్లో వాళ్ళు మనుషులు పెట్టి చేయిస్తారండి ఊరగాయలు వాళ్ళ వాళ్ళతో కంప్లీట్గా మిర్చి ఎండబెట్టి ఆడించడం అలాంటివన్నీ చేస్తారు దగ్గరుండి. సో అక్కడ ఎప్పటి నుంచి ఎన్ని ఇయర్స్ నుంచో అక్కడ నా చిన్నప్పటి నుంచి కూడా అక్కడే తీసుకొచ్చేవాళ్ళం. ఇంకా ఊరగాయ ఉప్పు అనమాట. నేను వచ్చేసరికి టమాటాలు కేజీకి డబ్బా ఉప్పు పోస్తా. అయితే డబ్బా కంప్లీట్ ఫుల్గా పోయి తలకొట్టు డబ్బా అంటారు కదా, అలా పోస్తాను. అలాగే మూడో డబ్బా వచ్చేసరికి మరీ కొంచెం తలకొట్టు డబ్బా కూడా కాకుండా త్రీ ఫోర్త్ అన్నట్టు పోస్తాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఏ ఊరగాయ కన్నా కారము ఆవు పిండి వాటికన్నా కూడా ఉప్పు అనేది కొంచెం తక్కువ పోసుకోవాలండి, ఎందుకంటే ఉప్పు కొంచెం సాల్టీగా అయిపోతుంది, ఎక్కువ తేరుకుంటుంది అనమాట. అందుకని ఉప్పు అనేది కొద్దిగా, మరీ తక్కువ కాదు, తక్కువ పోసుకోవాలి. ఇదిగోండి ఉప్పు పసుపు వేసేసి మిక్స్ చేసేసాను ఒక్కసారి నీట్గా గరిటతో. చూడండి ముక్కలు అయితే కిందకి దిగాయి. ఇది మనం థర్డ్ డే ఎండలో పెట్టాలన్నమాట. థర్డ్ డే ఎండలో పెడితే ఆ ముక్కలు ఎండిన తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడైతే చిన్న పాప క్రాఫ్ట్ చేస్తుంది. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి, చిన్న పాపకి హాలిడేస్ ఇచ్చేసారు కదా, సరే తనైతే నాకు ఒక ప్రామిస్ చేసింది, హాలిడేస్లో ఫోన్ చూడను అని. అంటే స్కూల్స్ రీఓపెన్ అయ్యాక చూస్తానని కాదు, ఇవాళ రేపట్లో పిల్లలు ఫోన్కి బాగా అడిక్ట్ అవుతున్నారు కదా. సో తనైతే నాకు ప్రామిస్ చేసింది, అమ్మ ఫోన్ చూడను అని. సో ఇంకా ఫోన్ చూడవు కాబట్టి నీ ఇష్టం, క్రాఫ్ట్, డ్రాయింగ్ నువ్వు ఏదన్నా చేసుకో, ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పానండి. ఫోన్ వల్ల పిల్లలకి ఏంటంటే కళ్ళకి బాగా ఎఫెక్ట్ అవుతుందండి. స్కూళ్ళలో ఏమన్నా హాలిడేస్ వర్క్స్ అవి ఇచ్చినా కూడా ఫోన్లోనే ఇస్తున్నారు. అవి ఇచ్చినా నేను తనకి ఎక్స్ప్లెయిన్ చేయడమో లేదంటే నేను వేరే బుక్లో కాపీ చేసి పెట్టడమో చేస్తున్నానండి. మోస్ట్లీ వన్ వీక్ నుంచి తన ఫోన్ అయితే చూడట్లేదు. తర్వాత ఇంకా ఈవినింగ్ రస్కులు అయితే వేసుకుని స్నాక్స్ టీ అది తాగేసాము. తర్వాత ఇక్కడైతే ఇది నేను ఆల్రెడీ షార్ట్స్లో అనుకుంటా అప్లోడ్ చేశానండి. పునుగులు, తోటకూర పునుగులు వేసానని చెప్పేసి అప్లోడ్ చేశా కదా. ఆ రోజు మా మార్నింగ్ తోటకూర పప్పు వండుతా మోస్ట్లీ ఫ్రైడే. సో పప్పు వండాక ఎక్కువ మిగిలింది ఆకు, కొంచెమే పప్పు వండారనమాట. సమ్మర్ ఎండలకి అసలు ఎక్కువ తినలేకపోతున్నాం, సో ఎందుకులే వేస్ట్ చేయడం అని ఇంకా దోసపిండి ఉంటే అందులో ఈ తోటకూర కలిపేసేసి జీలకర్ర అవన్నీ వేసేసి వేసాననమాట. చాలా బాగుంది ఈవినింగ్ తినడానికి. ఈవినింగ్ కాదు నైట్ తిన్నామన్నమాట, స్నాక్స్లా కాకుండా. ఇది వచ్చేసరికి ఇదిగోండి థర్డ్ డే, అంటే ఫ్రైడే నేను ముక్కలైతే పెట్టాను, సాటర్డే వదిలేసి సండే అనమాట. ఇప్పుడు ముక్కలైతే చూసారా బాగా లోపలికి వెళ్ళాయి. మనం ఫుల్ వేసాం, ఉప్పు పసుపు వేయగానే త్రీ ఫోర్త్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి జస్ట్ హాఫ్ జాడీలో హాఫ్కి, ఇది త్రీ కేజెస్ కదా. చూడటానికి మనకి కొంచెమేలా అనిపిస్తుంది, మళ్ళీ మనం ఇందులో కారం, మెంతిపిండి, ఆవుపిండి, చింతపండు అవన్నీ వేసాక పచ్చడి ఎక్కువ అవుతుందండి. మాకు చాలండి, మోస్ట్లీ వన్ ఇయర్కి త్రీ కేజీస్ చాలు. పండుమిర్చి అయితే ఒక టూ కేజీస్ అలా చాలు. అస్సలు ఊరగాయల్లో మహారాజు మహారాణి ఎవరండి? ఆవకాయ మాగాయ. అవి వచ్చాక వీటి మొహం ఎవ్వరూ చూడరు. కాకపోతే టమాటా కొంచెం ఇష్టంగా తింటారు, ప్లస్ దోశల్లోకి వాటిల్లోకి టమాటా తింటూ ఉంటారు కదా. ఎప్పుడన్నా ఏదన్నా చట్నీ చేయలేకపోయినా, సారీ అండి, చట్నీ చేయలేకపోయినా ఇంకా అలా తింటారు కదా. అలాగే మామయ్య గారికి కూడా పచ్చళ్ళు చాలా ఇష్టం అండి. ఎంత రోటి పచ్చళ్ళు చేసినా ఆయనకు ఆవకాయ ఆల్ టైమ్ ఫేవరెట్. అత్తయ్య గారికి ఏమో మాగాయ ఇష్టం అండి బాగా. మాగాయ పచ్చడి పెడితే నేను ముక్కలు కూడా ఉంచేదాన్ని, ఆవిడ అది పప్పులో వేసుకునేవారు అనమాట. పప్పు అంటే పప్పు వండుకునేవారు ఎక్కువ. సో మామయ్య గారికి అయితే ఆల్ టైమ్ ఫేవరెట్. మాకు ఆవకాయ మోస్ట్లీ కూడా వర్షాకాలం కొంచెం అయ్యి దగ్గరలో అవ్వొస్తుందంటేనే అయిపోతుంది, ఎందుకంటే తింటారు, ఆయనకి ఇష్టం అనమాట. పాతకాలం వాళ్ళు అంతే కదండి, ఊరగాయ పచ్చళ్ళు ఇష్టంగా తింటారు. సో ఇది <coughs> థర్డ్ డే అనమాట. స్నానం చేసేసి అప్పుడు ముక్కలన్నీ పిండానమాట. మనం ఊరగాయ వేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ఇవన్నీ కూడా ఏంటో సాంప్రదాయాలు పద్ధతులు అలా అని కాదు, ఊరగాయలు వేసేటప్పుడు పరిశుభ్రతనైతే పాటించాలి. ఎందుకంటే అవి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి కదా. ఖచ్చితంగా ఊరగాయల సీజన్లో నేనైతే ఒకటి రెండు కాటన్ శారీస్ ముందే ఉతికేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా వాటినే యూజ్ చేస్తానండి. జాడీల పైన కట్టడానికి కానీ దానికి ఉతికేసి వాటినే యూజ్ చేస్తా. మనం కట్టేవి తుడుచుకునేవి అలాంటివన్నీ వాడకూడదు. ముందే ఒక రెండు తీసేసి, అంటే యూజ్ చేసేవే ముందే ఒక రెండు తీసేసి ఉతికేసి నీట్గా పక్కన పెట్టేస్తాను. ఇంక ఈ ముక్కలు పెట్టినా మాగాయ ముక్కలు పెట్టినా అవన్నీ కూడా అవే శారీస్ యూజ్ చేస్తానన్నమాట. అలాగే చేతులకు కూడా ఎక్కడ తడి ఉండకూడదండి, శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే తడి తగిలితే పాడైపోతుంది. తర్వాత అయితే ఇంక ఎండలో పెట్టి వచ్చేసాక చింతపండు చింతపండు అయితే నేను కేజీ టమాటాకి రెండు వందల గ్రాములు చింతపండు తీసుకుంటానండి. ఎందుకంటే టమాటా పుల్లగా ఉన్నా కూడా చింతపండు పులుపు తగిలితేనే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే ఈ చింతపండు మనం వాళ్ళు క్లీన్ చేసింది ప్యాకెట్లో అచ్చు పెట్టి పెడతారు చూసారా, అదైతే నీట్గా ఉంటుందని ఊరగాయలకి అది ఎప్పుడు ప్రిఫర్ చేయొద్దండి. అది అస్సలు పులుపు ఉండదు, అది ఎప్పుడు కూడా నెంబర్ టూ క్వాలిటీ అనమాట. నెంబర్ వన్ క్వాలిటీ మనకి ఇలా గుజ్జులాగా వస్తుంది చూసారా, అలాంటిదే తెచ్చుకోండి. తెచ్చి కొంచెం పైన పీచులు అవి తీసేసి శుభ్రం చేసుకోవాలి. పీచులు ఉంటే మనకి పచ్చడి కలిపేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, అలాగే తినేటప్పుడు ఇబ్బంది. కలిపేటప్పుడు పీచులు ఏరా ఏరాలంటే చాలా కష్టం. ముందుగానే చింతపండుని శ్రమ అనుకోకుండా ఒక టెన్ మినిట్స్ పనండి. అవి ఉంటాయి కదా ఊడల్లాగా పీచులన్నీ, అవి క్లీన్ చేసేసుకుని చక్కగా మనం ఇలాగ తొనల్లాగా విడగొట్టేసి చింతపండు తీసుకుంటే మనకి పచ్చడి బాగుంటుంది. అలాగే కూడా పంటి కిందకి ఆ పుల్లలు అవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఆ ఊటలో ఏం చేస్తా అంటే చింతపండుని అందులో వేసేస్తాం. అంటే ముక్కలు తీసి ఎండబెట్టాం కదా, చింతపండుని ఇందులో వేసేసి అలాగే మూత పెట్టి కలిపేసి ఒకసారి మధ్యలో కలపాలండి. ఒక్కసారి ఆ రోజు ఉప్పు అడుక్కి ఏమన్నా తేరుకుంటుందేమో అని ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టి అలాగే ఉంచేయాలి. ఉంచేసిన తర్వాత నెక్స్ట్ డే అంటే టమాటా ముక్కలు రెండు రోజులు ఎండబెడతాం మేము. అంటే బాగా కొంచెం తడి ఏం లేకుండా ఉండేటట్టు ఎండబెడితేనే బాగుంటాయండి. ఒరుగుల్లాగా ఎండిపోవాలి. కొంతమంది కొద్దిగా ఎండితే చాలు అనుకుంటారు, కాదు, బాగా ఎండితేనే టేస్ట్ బాగుంటుంది. ఎండిన తర్వాత రెండో రోజు నేనైతే ఈ ఊటను కూడా ఎండలో పెడతాను.
అదైతే నేను మీకు వీడియో తీయలేదు, పచ్చడి కలిపేటప్పుడైతే చూపిస్తానన్నమాట. పచ్చడి మోస్ట్లీ ఈ వీక్లో కలుపుతాను, మధ్యలో కొంచెం నాకైతే ప్రాబ్లం వచ్చింది అందుకని ఆగాను. సో పచ్చడి నేను ఈ వీక్లో అయితే మోస్ట్లీ సండే కానీ ఎప్పుడైనా కలుపుతాను. తర్వాత పాలు మిగిలాయని ఆ రోజు కుల్ఫీ అయితే చేశానన్నమాట. ఇది కూడా వీడియో ఎవరికైనా కావాలంటే నేను ప్రాసెస్ షేర్ చేస్తాను. ఇందులో మేము చూసిన పాత మూవీ ఏంటో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.